అమిత్ షా భారతీయ జనతా పార్టీ మాజీ జాతీయ అధ్యక్షుడు, గుజరాత్ రాష్ట్ర మాజీ గృహమంత్రి. 2014 సార్వత్రిక ఎన్నికలలో భాజపా తరపున ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ఇన్ఛార్జ్గా నియమితులై 80 లోక్సభ నియోజకవర్గాలకు గాను 73 సీట్లను భాజపాకు అందించాడు. నరేంద్ర మోదీకి నమ్మిన బంటు. సోహ్రాబుద్దీన్ ఎన్కౌంటర్, పలు నేరారోపణలు కలిగి ఉన్నాడు. అమిత్ అనిల్ చంద్ర షా 1964 అక్టోబరు 22న ముంబైలో స్థిరపడిన గుజరాతీ వ్యాపార కుటుంబంలో జన్మించారు. తండ్రి Anil Chandra Shah Bombay stock exchange brokering, PVC పైపుల వ్యాపారంలో ఉండేవారు. అమిత్ షా అహ్మదాబాద్లోని CU Shah science కళాశాలలో బయోకెమిస్ట్రీలో BSc degree పూర్తి చేసి వ్యాపార రంగంలోకి ప్రవేశించి స్టాక్ మార్కెట్లు, తమ కుటుంబ పైపులు వ్యాపారంలో విజయవంతంగా రాణించడం జరిగింది. 1987లో సోనాల్ షాతో వివాహం జరిగింది. వీరి కుమారుడు జైషా ప్రస్తుతం BCCI board కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాడు. రాజకీయ నేపథ్యము. 14 ఏళ్ల వయస్సులో RSSలో బాలస్వయం సేవక్గా చేరిన షా తరువాతి కాలంలో సంఘ్ సేవక్గా కొనసాగుతూ వచ్చారు. విద్యార్థిగా ఉన్నప్పుడు సంఘ్ అనుబంధ విద్యార్థి సంఘం ABVPలో చేరి గుజరాత్ విద్యార్థి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. 1987లో బీజేపీ పార్టీలో చేరి పార్టీ యువ విభాగం బిజవైఎంలో కీలకమైన నేతగా ఎదుగుతూ గుజరాత్ రాష్ట్ర ఉపాధ్యక్షుడుగా పనిచేశారు. షా రాజకీయ జీవితంలో ముఖ్య మలుపు 1991 లోక్సభ ఎన్నికల్లో గాంధీనగర్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్న బీజేపీ అగ్ర నాయకుడు LK Advani తరపున ఎన్నికల వ్యవహారాలు చూస్తూ ఆయన గెలుపునకు కృషి చేయడంతో రాష్ట్ర పార్టీ నాయకత్వం దృష్టిలో పడ్డారు. 1990లో గుజరాత్ రాష్ట్రంలో బీజేపీ పార్టీని విస్తరణ చేపట్టేందుకు అప్పటి రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఉన్న నరేంద్ర మోడీతో కలిసి రాష్ట్రవ్యాప్తంగా పలు యాత్రల పేరుతో పర్యటించి క్షేత్రస్థాయిలో పార్టీకి మంచి పునాదులు వేశారు. 1997లో సర్కేజ్ ఉప ఎన్నికల్లో విజయం సాధించి అసెంబ్లీలో అడ్డుపెట్టారు. కానీ రాజకీయంగా మరో మలుపు వచ్చింది మాత్రం 1999లో దేశంలోనే అతిపెద్ద సహకార బ్యాంకుల్లో ఒకటైన అహ్మదాబాద్ జిల్లా సహకార బ్యాంకు అధ్యక్షుడుగా ఎంపికవ్వడంతో నష్టాల్లో ఉన్న బ్యాంక్ను అతి కొద్ది కాలంలోనే లాభాల్లోకి తీసుకురావడంలో షా తన సమర్థతను నిరూపించుకున్నారు. 2001లో నరేంద్ర మోదీ ముఖ్యమంత్రి అవ్వడంతో గుజరాత్ రాష్ట్ర మంత్రివర్గంలో చేరి 2012 వరకు రెవెన్యూ, ఆర్థిక, రవాణా, హోం వంటి కీలకమైన మంత్రిత్వ శాఖలను సమర్థవంతంగా నిర్వహించడం జరిగింది. గుజరాత్ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో కీలక పాత్ర పోషించడం జరిగింది. 1998, 2001, 2007, 2012లలో గుజరాత్ రాష్ట్ర శాసనసభకి ప్రాతినిధ్యం వహించడం జరిగింది.
2013లో బీజేపీ జాతీయ కార్యదర్శిగా నియమితులైన తరువాత 2014 లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలుపే లక్ష్యంగా పనిచేసి పార్టీని బ్రహ్మాండమైన మెజార్టీతో విజయతీరాలకు చేర్చడం జరిగింది. 2015లో బీజేపీ జాతీయ అధ్యక్షుడుగా ఎన్నికైన తరువాత పార్టీని తూర్పు, ఈశాన్య, దక్షిణ భారతదేశాల్లో విస్తరణకు విశేషంగా కృషి చేయడం జరిగింది. 2017లో రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికవ్వడం జరిగింది. 2019 లోక్సభ ఎన్నికల్లో మరోసారి తన శాయశక్తులు వడ్డించి బీజేపీకి మరోసారి బ్రహ్మాండమైన మెజారిటీతో కూడిన విజయాన్ని కట్టబెట్టడమే కాకుండా తానే స్వయంగా గాంధీనగర్ లోక్సభ నుండి పోటీ చేసి మంచి మెజారిటీతో విజయం సాధించడం జరిగింది. 2019లో నరేంద్ర మోడీ మంత్రివర్గంలో కేంద్ర హోంశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. 2021లో జరిగిన మంత్రివర్గ విస్తరణలో నూతనంగా ఏర్పాటు చేసిన సహకార శాఖకు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు.